తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం కరెక్టా తప్ప? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా ప్రభుత్వం జరిపిన ప్రజాపాలన విజయోత్సవాల్లో తెలంగాణ సెక్రటేరియట్ ఎదురుగా నూతన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి revanth reddy గారు ఆవిష్కరించారు. పాత రూపంలో ఉన్న కిరీటం, నగలు లాంటివి తీసేసి ఒక గ్రామీణ తెలంగాణ ఆడపడుచును ప్రతిబింబించేలా నూతన విగ్రహాన్ని ఆవిష్కరించామంటూ కాంగ్రెస్ చెప్తుంటే, తెలంగాణ ఆత్మ లాంటి తెలంగాణ తల్లిని మార్చి తెలంగాణ ప్రజలను అవమానించారని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టింది. అయితే ప్రస్తుతం ఈ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం తప్ప ఒప్ప? దీని వెనకున్న మర్మం ఏంటి? ఇవాల్టి shodhana sieve the truth లో తెలుసుకుందాం. పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రస్తుతం నిర్మల్ జిల్లాకి చెందిన బి వెంకటరమణాచారి అనే వ్యక్తి 2003 అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తీవ్రంగా సాగుతున్న సమయంలో రూపొందించారు. అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం ఆంధ్ర సంస్కృతిని మాత్రమే ప్రతిబింబిస్తుందని దానిని నిరసిస్తూ తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ ప్రజలలో విపరీతమైన ఆదరణ పొందింది. దానికి కారణం అప్పటి వరకు ఉన్న తెలంగాణ తల్లి విగ్రహంలో ఉన్న కలుషానికి బదులుగా తెలంగాణ తల్లిలో తెలంగాణ ప్రసిద్ధి చెందిన బతుకమ్మ చేర్చడంతో ప్రాంతీయ అభిమానాన్ని, ప్రత్యేక రాష్ట్రకాంక్షను పెంచేలా అప్పట్లో తెలంగాణలోని అనేక కూడల్లో ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత అప్పటి సీఎం kcr తనదైన శైలిలో మార్గదర్శకం చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆధునీకరించారు. అయితే తెలంగాణ ప్రజలకు ఇంతలా కనెక్ట్ అయిన తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం తప్ప? ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో నిజమైన విమర్శలేంటో ఇప్పుడు చూద్దాం. పాత తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు, ప్రజలకు ఎంతో కొంత ఎమోషనల్గా కనెక్ట్ కావడం అనేది నిజం. మనకి ఇష్టమైన వాళ్ళ రూపాన్ని మారుస్తామంటే మన మనసు యాక్సెప్ట్ చేస్తుందా? చేయదు. ఖచ్చితంగా ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళకు ఈ మార్పు నచ్చదు. తెలంగాణలో మాత్రమే జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఆ పండుగకు ఈ నేలపై చాలా పురాతనమైన చరిత్ర ఉంది. బతుకమ్మ పండుగ సందర్భంగా ఇప్పటికీ ఏటా కొన్ని పదుల పాటలు కొత్తవి వస్తుంటాయి. అలాంటి బతుకమ్మను తెలంగాణ తల్లి రూపం నుండి తీసేయడం, ఇక కొత్త తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను తీసి కాంగ్రెస్ పార్టీ గుర్తైన హస్తాన్ని పోలిన అభయముద్రను పెట్టడం, పవిత్రంగా భావించే విగ్రహంలోకి రాజకీయాలను రుద్దడం ఏంటి అని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. కొంత జాగ్రత్తగా గమనిస్తే పాత విగ్రహ ముఖ రూపం బీఆర్ఎస్ నేత kcr పోలి ఉంటే కొత్త విగ్రహంలో తెలంగాణ సీఎం revanth reddy ఛాయలు కనబడుతున్నాయి. ఎంత కవర్ చేసుకున్నా ఇది గట్టిగా మాట్లాడుకోలేని నిజం. ఇక తెలంగాణ తల్లి రూపం మార్చడం కరెక్ట్ అనే వాళ్ళు కూడా కొన్ని సమర్థనలు చెప్తున్నారు. పాత విగ్రహం దేవతను పోలి ఉంటుంది. సామాన్య తెలంగాణ స్త్రీ కట్టు, బొట్టు కల్చర్ అందులో లేదు. కొత్త రూపంలో కిరీటం, నగలు తీసేయడంతో సామాన్య తెలంగాణ ఆడపడుచును ప్రతిబింబించేలా దాన్ని రూపుదిద్దామని అధికార పక్షం అంటుంది. బతుకమ్మ తెలంగాణలో అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు ఆడతారనేది నిజం లేదు అని ప్రభుత్వం అంటుంది. నిజానికి మొన్నటి వరకు నిమ్న కులాలకు బతుకమ్మ ఆడే స్వేచ్ఛ లేదు. ఆదివాసీ ప్రాంతాల్లో ఈ పండుగకు పెద్ద గుర్తింపు లేదు. ఇది ప్రభుత్వం వాదన. ఇందులో కొంచెం కూడా ఉంది. కిరీటం, నగలు తెలంగాణ తల్లిలో లక్ష్మీ దేవతలు చూపిస్తున్నాయని, తెలంగాణ గ్రామీణ సంస్కృతి అందులో లేనందువల్లే కొత్త రూపాన్ని ఇచ్చామని కాంగ్రెస్ సమర్థించుకుంటుంది.
అయితే మొత్తంగా మాట్లాడుకుంటే తెలంగాణ తల్లి రూపం మార్చడంలో ఎంత తప్పు ఉందో అంత ఒప్పు కూడా ఉంది. పాత రూపం అసలైన తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా లేదనడం నిజమే, కానీ ప్రత్యేక తెలంగాణ పోరాటంలో భాగమైనందువల్ల ప్రజలకు కనెక్ట్ అయిన అంశం కాబట్టి కొందరికి అది ప్రత్యేకం కనుక దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. kcr నిరంకుశాన్ని ఓడించాం కనుక ఆయన ప్రమేయం ఉన్న ప్రతి దాన్ని మార్చాలనుకోవడం revanth reddy రాజకీయ వ్యూహం కావచ్చు. ఒకవేళ నిజంగా మార్చాల్సి వస్తే దానికి కొంత సామాజిక చరిత్రపరంగా నిపుణుల్ని సంప్రదించి చర్చల ద్వారా మార్చినా బాగుంటుంది. మార్చారు గనుక అందులో ఉన్న పాజిటివ్ పాయింట్ తీసేసి స్వార్థపూరితంగా జరిగిన మార్పును ఖండిస్తే న్యాయంగా ఉంటుంది. ఇది బీఆర్ఎస్ కు కొంత మైలేజ్ కూడా ఇస్తుంది. ఇంకా ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే మార్పు అనేది సహజం, అనివార్యమైన అంశం. కానీ అది విగ్రహాల మీద, టీజీ టీఎస్ సింబల్స్ మీద కాకుండా విద్య, ఆరోగ్యం, రోడ్లు, కరెంట్లు, ఉపాధి, స్వయం సమృద్ధి వాటిపై చేయడం ఇప్పుడు అవసరం. రూపాలు విగ్రహాల మీద కొట్లాడుతూ చర్చ పెడుతూ ఉంటే ఇంకా రెసిడెన్షియల్ హాస్టల్స్లో ఫుడ్ పాయిజనింగ్ ఘటనలు, లైజర్ల రైతులకు సంకెళ్ళు వేసిన ఘటనలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఇక అధికార పక్షం, ప్రతిపక్షం ఎంత విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నా కొత్త పాత తెలంగాణ తల్లులు ఊహాజనితమైన వారే. మన వరకు అసలైన తెలంగాణ తల్లులు ఒక చాకలి ఐలమ్మ, ఒక మల్లు స్వరాజ్యం, వీళ్ళే ముమ్మాటికి అసలైన తెలంగాణ తల్లులు.